పూజ కోసం అయితే వెంకటేశ్వర స్వామిని మనం ఎక్కడైతే పెట్టేసుకుని పూజ చేసుకోవాలనుకుంటామో ఆ ప్లేస్లో నీట్గా క్లీన్ చేసుకొని పీట పెట్టుకుంటే పీట పెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే పీట పెట్టుకోలేదు. నాకేంటంటే దేవుడి రూమ్లోనే అనమాట ప్లేస్. ఇలా పక్కన ఇంకొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడ కొంచెం హైట్లో గద్దెలాగా ఉంటుంది కాబట్టి పీట ఆ ప్లేస్లో సరిపోదు అనమాట. అందుకనే అక్కడ నేను తూడ్చేసుకుని క్లాత్ వేసుకుంటాను. ఎల్లో కలర్ క్లాత్ వేసుకుని దానిపైన వెంకన్న స్వామిని, తర్వాత మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేసాం కదా, విఘ్నేశ్వరుని పెట్టేసుకొని ఇలా పూలతోనైతే అలంకరణ చేసుకున్నాను. జనరల్గా అయితే రోజు కూడా ప్రతి ఏడు శనివారం వ్రతం రోజు అయితే తులసి దళాలతో చేసిన మాల కూడా వేసుకుంటాను. ఈసారి అయితే తులసి దళాలతో చేసిన మాల లేదనమాట. తులసి దళాలు కొన్నే ఉన్నాయి, మాల చేయడానికి కుదరలేదు. అందుకని తులసి దళాలు తీసి పెట్టుకున్నాను, అర్చన చేయడానికి ఉపయోగించుకుందాము. తర్వాత పూజలు పెట్టుకోవడానికి రెండు ప్రమిదల్లో నెయ్యి వేసుకుని రెండు రెండు వత్తులు చొప్పున వేసుకుని పెట్టుకున్నాను. వెంకన్న స్వామికి ఇష్టమైనటువంటి ఇంకొక లాస్ట్గా వడపప్పు పానకం మర్చిపోయాను, అది ఒకటి పెట్టేసుకుంటాను. ఇంతకుముందు లేచేటప్పుడు అనుకుని మర్చిపోయాను. తర్వాత నువ్వుల ఉండలు. తర్వాత మనం ఏంటంటే 7 రకాల పండ్లైనా ఉండొచ్చు, లేదంటే 7 ఒకే రకమైన పండ్లైనా ఉండొచ్చు. ఇదిగోండి ఈ యొక్క బేర్ యాపిల్ అయితే ఒక 5, ఒకటి వచ్చేసి అంజీరు, ఇంకొకటి వచ్చేసి యాపిల్ పెడుతున్నాను. తర్వాత తాంబూలం కావాలి కదా, విఘ్నేశ్వరుడికి పూజ చేసినప్పుడు విఘ్నేశ్వరుడికి ఒక తాంబూలము, వెంకన్న స్వామి చేసినప్పుడు వెంకన్న స్వామికి ఒక తాంబూలము. తర్వాత మనం వెంకన్న స్వామికి చేస్తే లక్ష్మీదేవి కూడా అర్చన చేసుకోవాలన్నమాట. అంటే ఆ లక్ష్మీదేవి యొక్క శ్లోకాలు చదువుతూ కుంకుమార్చన చేసుకోవాలి, అప్పుడు లక్ష్మీదేవికి ఒక తాంబూలము. తర్వాత వచ్చేసి మనము హారతి ఇవ్వడం కోసము మంగళహారతికి మంగళహారతి ప్లేట్. మంగళహారతిలో మనము కంపల్సరీ పసుపు కుంకుమలు పెట్టేసుకొని ఒక 2 పూలన్న పెట్టేసుకొని మనము హారతి ఇవ్వాలి దానికోసమే. తర్వాత తమలపాకులు తాంబూలం కోసం రెడీ చేసుకున్నాను. ఆకులు కూడా నీట్గా తూడ్చి పెట్టుకోవాలి, మట్టి మట్టిగా ఆకులు ఉంటాయి కదా. తర్వాత పూజ అయిపోయిన తర్వాత కొట్టుకోవడానికి కొబ్బరికాయ, హారతి ఇచ్చుకోవడం కోసం అయ్యో దీంట్లో వత్తి వేసుకోలేదు, ఏకహారతి. ఇదేమో మన కుంకుమార్చన చేసుకోవడానికి. ఇలా ఆల్రెడీ నేను రెగ్యులర్ కుంకుమార్చన దీంట్లోనే చేస్తాను. ఈ కుంకుమ తీసేసి ఒక కుంకుమ బన్నీలోకి వేసుకుని రోజు దీపారాధన చేసుకోవడానికి. తర్వాత జవ్వాది పౌడర్ పూజ చేసేటప్పుడు వేస్తే ఆ యొక్క పూజ గది చాలా పీస్ఫుల్గాను మనకి చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. తర్వాత నిత్య దీపారాధన దగ్గర కూడా ఈ విధంగానైతే అలంకరణ చేసుకొని ఇక్కడ కూడా రెగ్యులర్గా మనం పెట్టుకున్నటువంటి దీపాలు పెట్టేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఈ యొక్క దేవుడికి కూడా మనము అక్కడ వెంకన్న స్వామికి 7 లడ్డూలు పెట్టుకున్నాం కదా, ఇక్కడ నిత్య పూజలో 5 లడ్డూలు పెట్టుకున్నాను. తర్వాత అగరబత్తి స్టాండు, గంట, హారతి, కర్పూర హారతి. ఇక్కడ నేనైతే అంటే పచ్చ కర్పూరం వాడుతున్నాను చాలా రోజుల నుండి. తర్వాత ఉద్దరణి కావాలి, తర్వాత చెంబు కావాలి. ఇక్కడ మనకు కావాలంటే కలశం పెట్టుకొని చేసుకుంటే కలశం చెంబు ఇక్కడ మనము ఈ యొక్క వెంకన్న స్వామి ముందర ఇక్కడ పెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే కలశం పెట్టి అయితే చెయ్యను. కలశం పెట్టుకొని చేస్తే చాలా నిష్టగా ఉండాలి, మనతో పాటు ఇంట్లో వాళ్ళు కూడా నిష్టగా ఉండాలి. అది మా ఇంట్లో పాసిబుల్ అవ్వదు కాబట్టి నేనైతే కలశం పెట్టుకుని ఏ వ్రతాలు చేసుకోను, నార్మల్గానే చేస్తాను. వ్రతం చేసే వాళ్ళమైతే నాన్ వెజ్ తినొద్దు, ఇంట్లో మిగిలిన వాళ్ళు తినొద్దు, మనమైతే తినొద్దు అని అయితే వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయలేము. నేను చెప్పను కూడా. నేను పూజ చేసుకున్నాను కాబట్టి నేను, మా చిన్నోడు, మా హస్బెండ్ మాత్రం ఆ రోజు వ్రతం రోజు అయితే నాన్ వెజ్ తిన్నారనమాట. ఇదిగోండి ఈ విధంగానైతే నేను అంతా అలంకరణ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ మనము ఆ యొక్క దీపారాధన స్టార్ట్ చేసి ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ చేసి షోడశోపచారాలతో విఘ్నేశ్వరుడికి పూజ చేసి విఘ్నేశ్వరుడి యొక్క శ్లోకాలు చదువుకుంటూ అష్టోత్తరాలు చదువుకుంటూ విఘ్నేశ్వరుడికి పూజ చేశాక మనం ఏ పూజ చేస్తామో మళ్ళీ ఆ యొక్క దేవుడికి మళ్ళీ ఆ యొక్క షోడశోపచారాలు చేస్తూ తర్వాత వచ్చేసి శ్లోకాలు చదువుతూ పూజ అయిపోయిన తర్వాత అప్పుడు వ్రతానికి సంబంధించిన కథ చదువుకొని ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసుకుంటే పూజ అయిపోతుంది. పూజనైతే చేసేసుకుందాం, ఓకేనా? పూజ ఎలా చేస్తానో మరొక వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఈ విధంగానైతే మంచిగా పూజకు ముందు మనకు కావాల్సినవి ఇంకా కొన్ని విడి పువ్వులు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఈ బాక్స్నేమో అదేంటి తులసి దళాలు వేసుకున్న. అక్క ఈ బాక్స్ అనకండి, ఈ బాక్స్ ఏంటంటే ఫ్రెష్ బాక్స్లే అనమాట. నేను పూల కోసం తెచ్చుకోవడం కోసం పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి వెంకన్న స్వామికి నేను నా చేతులతో చేసినటువంటి గజమాల. అలా వెంకన్న స్వామి అలంకరణ ప్రియులు కదా, అలా మనం ఎంత అలంకరిస్తే, ఎంత నిండుగా అలంకరిస్తే మనకు ఆ వెంకన్న స్వామి ఇంకా చూడాలి, ఇంకా ఆ యొక్క భక్తి పారవస్వంలో నిండిపోతామన్నమాట. ఇదిగోండి ఈ విధంగానైతే చేసుకున్నాను.